Are we not alone in the universe? We are identified aliens.
Aliens ఉన్నారా? K2-18b పై శాస్త్రవేత్తల షాకింగ్ క్లూ. మన విశ్వంలో 200 బిలియన్ల గాలాక్సీలు, వాటిలో లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. కానీ మనం ఒక్క భూమిపై మాత్రమే జీవం ఉందంటాం. ఏలియన్స్ ఉన్నారా? ఇది ఒక సినిమా లైను కాదు, ఇది శాస్త్రం అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు శాస్త్రవేత్తలు చెబుతున్నారు, భూమిలాంటి మరో గ్రహంలో జీవానికి సంకేతాలు కనిపించాయని. ఆ గ్రహం పేరు K2-18b. భూమికి దాదాపు 120 లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న K2-18b అనే ఎక్స్ప్లనెట్. ఇది భూమి కన్నా పెద్దది. ఇక్కడ కూడా నీరు ఉండే పరిస్థితులు ఉన్నాయని గుర్తించారు. అదే కారణంగా దీనిని హైసియన్ వరల్డ్ అంటారు. అంటే సముద్రాలు, గాలి కలిసిన గ్రహం. భూమిపై జీవం నీరు, గాలి నుంచే వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా అలాంటి అవకాశం ఉందని శాస్త్రవేత్తల ఆశ.
Biosignaturely.
K2-18b వాతావరణాన్ని అధ్యయనం చేసిన శాస్త్రవేత్తలు అక్కడ డైమెథైల్ సల్ఫైడ్ DMS అనే గ్యాస్ని గుర్తించారు. ఈ గ్యాస్ భూమిపై కేవలం సముద్ర జీవుల వల్లే ఉత్పత్తి అవుతుంది. అంటే అదేనా అక్కడ జీవముందా? ఇది ఒక బయోసిగ్నేచర్. కానీ శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఇది శ్రద్ధగా చూసుకోవాల్సిన సంకేతం, కానీ తుది ఆధారం కాదు. ఇంకా డేటా కావాలి. కానీ ఇప్పటి వరకు మనకు దొరికిన అత్యంత బలమైన క్లూ ఇదే. శాస్త్రవేత్తల స్పందనలు. ఈ పరిశోధనకు నేతృత్వం వహించిన ప్రొఫెసర్ నిక్కు మధుసూదన్ ఇలా అంటున్నారు: ఇది భూమి వెలుపల జీవమున్నదని తెలిసే దశకి మానవాళి చేరినట్లు సంకేతం. కాని వారు హెచ్చరిస్తున్నారు, ఇది ఎంతగానో ఆశాజనకమైనప్పటికీ స్పష్టమైన ఆధారం కాదు. తెలివైన జీవరాశుల అవకాశం. ఒకవేళ జీవమున్నదంటే అది మనలాంటి తెలివైన జీవరాశిగా మారుతుందా? డాక్టర్ రాబర్ట్ మాసే అంటున్నారు, తెలివైన జీవం అభివృద్ధి కావడం చాలా అరుదైన పరిణామం కావచ్చు. కానీ జీవం ఉన్నదంటే ఎక్కడో తెలివైన జీవం కూడా ఉండే అవకాశం పెరుగుతుంది.
భవిష్యత్తు పరిశోధనలు. ఇప్పటికే nasa, ESA వంటి సంస్థలు 2030 కల్లా మరింత శక్తివంతమైన టెలిస్కోపులు తయారు చేస్తున్నాయి. ఇవే Habitable Worlds Observatory, Extremely Large Telescope. ఇవి భూమిలాంటి చిన్న గ్రహాల వాతావరణాల్ని నేరుగా స్కాన్ చేయగలవు. అదే మొదటి క్లియర్ ఆధారం వచ్చే అవకాశం. Effect on humanity. ఒకవేళ జీవం ఉన్నదని తేలితే మనం మానవులుగా ఎదగాల్సిన సమయం వచ్చిందే అని అర్థం. దేశాలు, మతాలు అన్నీ పక్కన పెట్టి మనం ఒక్కటిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇది భయానికి కాదు, మన మానవత్వాన్ని మరింతగా గుర్తించుకునే అవకాశం. ముగింపు. ఏలియన్స్ ఉన్నారా అనే ప్రశ్నకి ఇంకా ఖచ్చితమైన సమాధానం లేదు. కానీ ఈ ప్రశ్నకి సమాధానం దొరికే రోజులకి మేం దగ్గరగా వచ్చాం.
ఇది శాస్త్రంలో ఒక కొత్త అధ్యాయం. ఒకవేళ జీవానికి స్పష్టమైన సంకేతం వస్తే, మన చరిత్రలో అదొక బిఫోర్ ఆఫ్టర్ క్షణంగా నిలుస్తుంది. మనం ఒంటరిగా లేము అనే నమ్మకంతో భవిష్యత్తు వైపు ముందుకు సాగుదాం.